హిందూ కాలగణన సమయ యూనిట్లు: క్షణం నుండి బ్రహ్మ ఆయుస్సు వరకు. త్రుటి 6 రెప్పపాట్ల సమయం. క్షణం 0.013 సెకండ్లు. నాడి 0.4 సెకండ్లు. వికటి వినాడి 24 సెకండ్లు. ఘటి 24 నిమిషాలు. ముహూర్తం 48 నిమిషాలు. తిథి 19 నుండి 26 గంటలు. మాసం 29.5 రోజులు. అధిక మాసం 2.7 సంవత్సరాలకు ఒకసారి. సంవత్సరం 365.24 రోజులు. ఉదా విక్రమ సంవత్సరం, శకయరా యుగం, సత్యయుగం 17,28,000 సంవత్సరాలు. త్రేతాయుగం 12,96,000 సంవత్సరాలు. ద్వాపరయుగం 8,64,000 సంవత్సరాలు. కలియుగం 4,32,000 సంవత్సరాలు. ప్రస్తుతం టిల్డ్ 5126 సంవత్సరాలు గడిచాయి. మహాయుగం 43,20,000 సంవత్సరాలు. నాలుగు యుగాల సమాహారం. మన్వంతరం 30,67,20,000 సంవత్సరాలు. ప్రస్తుతం ఏడవది. కల్పం 432 కోట్లు సంవత్సరాలు. బ్రహ్మ యొక్క ఒకరోజు. బ్రహ్మ ఆయుస్సు 31,10,400 కోట్లు సంవత్సరాలు. 100 బ్రహ్మ సంవత్సరాలు. మహాయుగం 43,20,000 సంవత్సరాలు. నాలుగు యుగాల సత్య ప్లస్ త్రేతా ప్లస్ ద్వాపర ప్లస్ కలియుగాల సమాహారం. మన్వంతరం అప్రాక్సిమేట్లీ 30,67,20,000 సంవత్సరాలు. ఒక మను మానవ ఆదికర్త కాలం 14 మన్వంతరాలు ఒక కల్పంలో. ప్రస్తుతం ఏడవది అయిన వైవస్వత మన్వంతరం జరుగుతోంది. కల్పం సంవత్సరాలు. బ్రహ్మ యొక్క ఒక రోజు అంటే 1000 మహాయుగాలు. రాత్రి సమయంలో విశ్వం భాగశః విలీనమవుతుంది. ప్రస్తుత కల్పం శ్వేతవరాహ కల్పం జరుగుతోంది. బ్రహ్మ ఆయుస్సు 100 బ్రహ్మ సంవత్సరాలు అంటే మనకు 3,11,040 కోట్ల సంవత్సరాలు. ఒక బ్రహ్మ సంవత్సరం 360 కల్పాలు. దీని తరువాత విశ్వం పూర్తిగా విలీనమై మళ్లీ సృష్టించబడుతుంది. ప్రస్తుతం బ్రహ్మ 51వ సంవత్సరంలో ఉన్నాడు. ఈ యూనిట్లు హిందూ సమయ దృక్పథాన్ని సూక్ష్మ అంటే క్షణం, ముహూర్తం నుండి విశ్వసృష్టి చక్రాలు అయిన మన్వంతరం, బ్రహ్మ ఆయుస్సు వరకు సమగ్రంగా చూపిస్తాయి. బ్రహ్మ ఆయుస్సు తీరి చనిపోయిన తర్వాత ఆయన కపాలం తీసి శివుడు తన మెడ ఒక దండలా వేసుకుంటాడు అనులు చెబుతున్నాయి. అంటే శివుడు ఇంక ఎంత సనాతనుడో మీరే ఊహించుకోండి. వీటి గురించి మీకు ఇంకా ఏమైనా అనుమానాలుంటే చెప్పండి. వాటి గురించి మరొక వీడియో చేస్తాను. ఇలాంటి అరుదైన సమాచారం మీకు అందిస్తున్నందుకు నా వీడియోకి కేవలం ఒక లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి చాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.